భారీ వర్షాలతో రాష్ట్రంలో నదులు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. godhavari ఉరకలేస్తోంది. దీంతో కాళేశ్వరం పుష్కర్ ఘాట్ దగ్గర పన్నెండు మీటర్ల ఎత్తులో ప్రవహిస్తోంది. దీంతో అధికారులు మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. క్రమంగా వాటర్ లెవెల్ పెరుగుతుందంటూ గుర్తించారు. అటు మేడిగడ్డ లక్ష్మీ బ్యారేజ్ కు క్రమంగా వరద ఉధృతి పెరుగుతోంది. ఇన్ఫ్లో ఎనిమిది లక్షల అరవై ఎనిమిది వేల ఆరు వందల యాభై క్యూసెక్లు వస్తోంది. దీంతో బ్యారేజ్ ఎనభై ఐదు గేట్లు ఎత్తి వచ్చినా నీటిని వచ్చినట్లుగా కిందికి వదులుతున్నారు. భద్రాచలం దగ్గర గంట గంటకు నీటి మట్టం పెరుగుతోంది. నలభై ఎనిమిది అడుగులకు పైగా నీటి మట్టం చేరుకుంది. దీంతో రెండు ప్రమాద హెచ్చరికలు జారీ చేశారు అధికారులు. లోతట్టు ప్రాంత ప్రజలను అప్రమత్తంగా ఉండాలంటూ సూచించారు. భద్రాద్రి జిల్లాలో ఉన్న రెండు ప్రాజెక్టులకు వరద నీరు భారీగా వస్తోంది. కిన్నెరసానిలో పదహారు వేల క్యూసెక్కుల నీటిని బయటకు వదిలిపెట్టారు. నాలుగు వందల ఏడు అడుగుల నీటి సామర్థ్యానికి గాను ప్రస్తుతం నాలుగు వందల మూడు అడుగుల నీటి మట్టం చేరుకుంది. చర్ల మండలం తాలిపేరు ప్రాజెక్టులో మొత్తం ఇరవై ఐదు గేట్లను ఎత్తి తొంభై రెండు వేల ఒక వంద ఇరవై ఒక్క క్యూసెక్కుల నీటిని దిగువకు వదిలారు. godhavari వరద ప్రభావం వల్ల అక్కడ ఈతవాగు పొంగడంతో గుంపల్లి చర్ల గ్రామాల మధ్య రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. పర్ణశాలలో సీతవాగు పొంగి ప్రవహిస్తోంది. దుమ్ముగూడెం మండలంలో గుబ్బల మంగి ప్రాజెక్టులో భారీగా వరద నీరు చేరడంతో సున్నంబట్టి, కాశీనగరం గ్రామాలు జల దిగ్బంధంలో ఉన్నాయి. దీంతో అధికారులు అక్కడి ప్రజలను సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలంటూ సూచించారు. భద్రాద్రి జిల్లా ఏజెన్సీ ప్రాంతాల్లో వరుసగా కురుస్తున్న వర్షాలతో జనజీవనం స్తంభించిపోయింది. గత కొన్ని రోజులుగా కురుస్తున్న వర్షాలకు ఏజెన్సీ ప్రాంతాలు ఇల్లందు, ఆళ్లపల్లి, గుండాల మండలాల్లో జనం ఎక్కడికక్కడ ఉండిపోయారు. గుండాల మండలంలో కిన్నెరసాని పొంగి ప్రవహిస్తోంది. దీంతో దామరతోగు, మల్లెలవారిగూడెం, కొడవటంచ, సజ్జలబోడు, నాగరం, మటలంలంక, పాలగూడెం, ఆళ్లపల్లి మండలంలో అడవి రామారం, కర్ణగూడెం, దొంగతోగు, రాయిగూడెం, చంద్రపురం, పాతూరు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి.